మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వాస్తు ప్రకారం ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరియాలంటే ఈ చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. మీరు నిద్రించేటప్పుడు పడమర దిశలో తల ఉంచి నిద్రించాలి. సూర్యోదయానికి ఎదురు దిశలో తల ఉంచి నిద్రించడం ద్వారా ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది. ఇంకా సిరి సంపదలకు లోటుండదు. అయితే ఉత్తరం వైపు తల ఉంచి నిద్రించడం చేయకూడదు. ఇలా చేస్తే సోమరితనం తప్పదట. ఇంకా దక్షిణం వైపు కూడా తలను ఉంచి నిద్రించకూడదు. పడమర దిశలో మాత్రమే తల ఉంచి నిద్రించాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఇంట్లో ఉన్న నీటి కుళాయిల నుంచి లీకు కాకుండా ఉండేలా చూసుకోవాలి. ఇలా నీరు ఎక్కువగా ఖర్చయితే లేదా నీటి లీకేజీలు అధికంగా ఉంటే డబ్బు ఖర్చు తప్పదు, ఆదాయం ఉండదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లోని తూర్పు వైపు ఏ ప్రాంతంలోనైనా నాణాలను వేసిన కుండను ఉంచండి. ఈ కాసుల కుండను మూత పెట్టకుండా తూర్పు దిశలో ఉంచాలి. ఇలా కాసుల కుండ ఉండడం ఎవరికీ తెలియకూడదు. ఇలా చేస్తే ఆదాయం చేకూరుతుంది. ఇక మీ డైనింగ్ హాల్లో గుండ్రని ఫ్రేమ్ వేసిన అద్దాన్ని తగిలించండి. ఈ గ్లాసులో ఆహార పదార్థాలు ప్రతిబింబించేలా ఉంటే ఆదాయం పెరుగుతుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.